హాయ్ అండి, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో ఈ సమ్మర్కి ఎంతో యూస్ఫుల్ అయ్యే మసాలా మజ్జిగని బయట ప్యాకెట్స్లో కొనకుండా ఇన్స్టెంట్గా ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా ఇంట్లోనే అప్పటికప్పుడు విత్ ఇన్ సెకండ్స్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు ఫ్రెష్ పెరుగు అయితే వేసుకోవాలండి. ఈ పెరుగు మనకి చిక్కటి పెరుగు అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇట్లా వేసుకున్నాక దీనిలోకి ఒక 250 ml నుంచి 300 ml వరకు వాటర్ వేసుకోండి. అంతకన్నా ఎక్కువ వాటర్ యాడ్ చేయకండి, మజ్జిగ మరీ పల్చరైపోతే అంత టేస్ట్గా అయితే ఉండదండి. ఇప్పుడు ఈ మజ్జిగనంతా ఒక బీటర్స్తో కానీ లేదంటే ఒక మజ్జిగ చిలికే కవ్వంతో కానీ చక్కగా ఎలాంటి తరకలు కానీ మీగడ కానీ లేకుండా శుభ్రంగా ఇక్కడ నేను చూపించే విధంగా అయితే చిలుక్కోవాలండి. ఇక్కడ నేను చెప్పే విధంగా కనుక మీరు ఈ మసాలా మజ్జిగని ప్రిపేర్ చేశారంటే మనకి బయట ప్యాకెట్స్లో దొరుకుతాయి కదండి, సేమ్ అదే విధంగా అదే టేస్ట్తో అయితే వచ్చేస్తుందండి. టెక్స్చరు టేస్ట్ సేమ్ ఉంటాయి. కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ మజ్జిగ అంతా మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ఒక చెంచాడు జీలకర్ర, ఒక పచ్చిమిర్చి, అలాగే ఒక ఇంచు వరకు కట్ చేసుకున్న అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. తొక్కు తీసేసుకోవాలండి అల్లానికి. ఇప్పుడు దీనిలోకి ఒక 10 కరివేపాకు రెబ్బలు, అలాగే కొంచెం అంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఇదంతా మెత్తగా గ్రైండ్ అవటానికి ఒక 2 స్పూన్స్ వరకు వాటర్ అయితే వేసుకోండి. ఇప్పుడు దీన్ని అంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, మనకి పేస్ట్ అయితే ఇట్లా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మజ్జిగ, దానిలోకి ఇలా ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ పేస్ట్ మొత్తం వడకట్టేసుకోండి. మీకు ఇష్టమైతే ఇట్లా మీకు మధ్యలో తాగేటప్పుడు ఇలా పిప్పి వచ్చినా ఇబ్బంది లేదనుకుంటే డైరెక్ట్గా బటర్ మిల్క్లో అయితే ఈ పేస్ట్ని మిక్స్ చేసేసుకోవచ్చండి. లేదు మీకు అట్లా పంటికి తగలటం ఇష్టం లేదు అనుకుంటే ఈ విధంగా స్ట్రైనర్ సహాయంతో అయితే మీరు వడకట్టేసుకుంటే మీకు ఈ పిప్పి అనేది మధ్యలో ఎక్కడ పంటికి తగలకుండా ఉంటుంది. చూసారా, మొత్తం నేను ఇట్లా వడకట్టేసుకున్నానండి. ఇక్కడ ఈ విధంగా వడకట్టుకున్నాక ఇప్పుడు దీనిలోకి సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ మరీ ఎక్కువ వేసుకోకండి, కొంచెం తగ్గినా పర్వాలేదు కానీ మరీ ఎక్కువైతే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని అంతా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మసాలా మజ్జిగ అనేది రెడీ అయిపోతుందండి. ఇంటికి వచ్చిన వాళ్ళకి టీ కాఫీల బదులు ఇట్లా మసాలా మజ్జిగ కనుక ప్రిపేర్ చేసి ఇచ్చారంటే హాయిగా బాడీ చక్కగా చల్లగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.